అది చిన్నపాటి ఊతం అవుద్ది అంతే. పిల్లల చదువులకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం, మేము మేము మీతో ఉన్నాం. ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి వదిలే మిమ్మల్ని వదిలేయటం కాదు. మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను నా నెంబర్ వాళ్ళకి మన పేషెంట్ నెంబర్స్ కూడా ఇచ్చాను. Any time you can reach out. మీకు ఏది అవసరం ఉన్నా, ఎందుకంటే అంటే చెప్పి రావు ఉపద్రవాలు. అంటే నాకు ఏమనిపించిందంటే ఆ పిల్లోడిని మాట్లాడుతుంటే, మధుసూదన్ గారి కొడుకుని మాట్లాడి చూస్తుంటే ఒక్క సంఘటనకి పెద్దోడు అయిపోయాడు అబ్బాయి. పదేళ్ళు ఏజ్ వచ్చేసింది, పదేళ్ళు ఎంత ఉంటాయి అంతే, పదో పదకొండు ఉంటాయి అంతే. ఒక ఇరవై ఏళ్ళ కుర్రోడు ఎలా మాట్లాడుతాడో అలా మాట్లాడుతున్నాడు అబ్బాయి. ఒక చిన్నపాటి సంఘటన చాలు. నేను చాలాసార్లు అనుకుంటాను, పాలిటిక్స్లో రాకముందు రిస్క్ అది ఇది అనుకుంటే నేను అనుకునేవాడిని, సింపుల్గా రోడ్డు మీద వెళ్తుంటే కూడా చచ్చిపోవచ్చు కదా. As well as you embrace an ideology, ఒక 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 భావజాలాన్ని దగ్గర పట్టుకోండి, దానికోసం చనిపోతే మంచిది కదా, వృత్తి పుణ్యాన్ని చచ్చిపోవడం కంటే కూడా. ఇక నాకు మొన్న నా కొడుకు ఒక ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుంటే నాకు అనిపించింది, సింపుల్ సమ్మర్ క్యాంప్ అది, ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుకుంటే పక్కన ఉన్న ఒక బిడ్డ చనిపోయింది, ఇంకో పక్కన ఉన్న బిడ్డ ఒక మొత్తం కాళ్ళు చేతులు మొత్తం కాలిపోయినాయి. వీడికేమో లోపలికి అంతా ఈ కొంత ఫస్ట్ ఏదో ఫస్ట్ డిగ్రీ జరిగినాయి బర్న్స్, తర్వాత లోపలికి సూట్ ఉంటుంది, గాలి పీల్చేయటం వల్ల ఆ పొగ. నా కొడుకే అర్ధరాత్రి పూట లేచి ఆ మేడపై నుంచి పడిపోతున్నట్టు కళ్ళు వస్తాయంట, సైకాలజిస్ట్ చూపిస్తున్నారు. అలాంటిది మధుసూదన్ గారి పిల్లల్ని చనిపోయిన ఇన్ని కుటుంబాల తాలూకు మీరు వాళ్ళు ఆలోచించండి, వాళ్ళు పడుకుంటే నిద్ర పడద్దా? తుపాకులు వస్తాయి, తుపాకీ చప్పుళ్ళు వినిపిస్తాయి, భర్త హాహాకారాలు వినిపిస్తాయి, తండ్రి ప్రాణాలు కోల్పోవడం వినిపిస్తాయి. ఎంత ఘాతుకం అది. ఒకటి చనిపోవడం, ప్రాణాలు కోల్పోవడం ఒకటైతే, మానసికంగా దాన్ని తట్టుకు దాన్ని తేరుకొని బయటికి రావడం చాలా చాలా కష్టం. అందుకని ఇలాంటి పరిస్థితుల్లో చనిపోయిన ఇరవై ఆరు మంది మరోమారు నా సంతాపం తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారందరూ వారి కుటుంబాలకి, వారి కుటుంబాల వారి అందరి కుటుంబాలకి దాదాపు మీకు అంటే మన ఇలాంటి ఇరవై ఆరు మందిలో ఒకళ్ళు ఇందోర్ నుంచి సుశీల్ నత్యాల్, హేమంత్ సుహాస్ జోషి ముంబై, వినయ్ నర్వాల్ హర్యానా, అతుల్ శ్రీకాంత్ మోని మహారాష్ట్ర, నీరజ్ ఉద్వాని ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ బిథున్ అధికారి కోల్కతా, సుదీప్ నెపోనే నేపాల్, శుభం ద్వివేది కాన్పూర్.